పార్వతీపురం మన్యం జిల్లా కురుపాంలో ఈ నెల 28న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో సభాస్థలిని programme coordinator MLC Talasila Raghuram, ZP chairman Majji Srinivasarao, ఎమ్మెల్యేలు పుష్ప శ్రీవాణి, అలజంగి జోగారావు, మన్యం జిల్లా వైసీపీ అధ్యక్షులు పరీక్షిత్ రాజ్, జిల్లా అధికారులు పరిశీలించారు.
400 అంటే 1 kilometer from this point bus ఇక్కడ ముందు వరకు తీసుకొస్తారు. అలైటింగ్ పాయింట్ ఇక్కడ పెడతారు.
అలాంటి అంటే బస్సు ఇక్కడ వస్తాయి, ఇట్లా యూటర్న్ తీసుకుంటే ఇక్కడ దిగుతారు, ఇక్కడ వచ్చేస్తారు. మనం ఇక్కడ కొంచెం ఈ రోడ్డు మొత్తం కాన్వాయ్, ఈ రోడ్డు ఎవరు రారు, ఎవరు
ఇటు రెండు మండలాలు అటు ఉన్నాయి సార్, కురుపాం.
ఏం కాన్వాయ్.